శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి కొత్త రకం గారడి అనే ఒక చక్కని కథను, మరికొన్ని చిన్న కథలను చదివి వినిపించబోతున్నాను. ముందుగా శ్రీ సి ధర్మయ్య గారి రచన కొత్త రకం గారడి. ఒకనాడు ఒక జమీందారు గారి దగ్గరకు ఒక వింత మనిషి వచ్చాడు. వాడి వంటిపైన ఉన్న బట్టలు చినిగిపోయి ఉన్నాయి. వాడి చెవులు పైకి పొడుచుకుని వస్తున్నాయి. జమీందారు గారి నౌకర్లు వాడితో, ఎవరు నువ్వు, ఇక్కడ నీకేం పని అన్నారు. నేను గారడీవాణ్ణి, ఏలిన వారి దగ్గర గారడీ చేసి బహుమానం పొందుదామని వచ్చాను అన్నాడు వింత మనిషి. నౌకర్లు వాడి మాటలు నమ్మలేదు. ఎందుకంటే గారడీ చేసే వాళ్ళ దగ్గర సంచికట్టు, మంత్రదండము ఉంటుంది. వాళ్ళు తలపాగాలు పెట్టుకుని ఆర్భాటంగా ఉంటారు. ఈ వింత మనిషిలో గారడీవాడి లక్షణం ఒక్కటీ లేదు. నువ్వు గారడీ చేయటమేమిటి? బాబుగారు నీకు డబ్బివ్వకపోగా మెత్తగా తన్ని పంపిస్తారు, వెళ్ళు వెళ్ళు అని నౌకర్లు ఆ మనిషిని పంపేయ చూశారు. తన్నులు నేనే కదా తింటాను, గారడీవాడు వచ్చాడని ప్రభువు వారితో చెప్పండి అన్నాడు ఆ మనిషి. నౌకర్లు అలాగే చేశారు. లోపలి ఆవరణలో జమీందారు గారు తన మిత్రులతోనూ నౌకర్లతోనూ కూర్చుని ఉన్నారు. అందరికీ వినోదంగా ఉంటుందని ఆయన గారడీవాణ్ణి ప్రవేశపెట్టమన్నాడు. ఆయన గారడీవాడితో, నువ్వు ఏం గారడీ చేస్తావురా? మేము గొప్ప గొప్ప గారడీలు చాలా చూశాం. కొత్త విద్య ఏమైనా చూపగలిగితే చూపు, లేకపోతే నీ దారిన నువ్వు పో. అంతేకాని చచ్చుగారడీ చేస్తే మేము సహించం అన్నాడు. తమరే చిత్తగించండి, నేను చేసే గారడీ చాలా కొత్తగా ఉంటుంది అంటూ గారడీవాడు 3 గడ్డిపోచలు ఏరాడు. వీటిని నా అరచేతిలో పెట్టి ఊదుతాను, మధ్య ఉండే గడ్డిపోచ మాత్రం ఎగిరిపోయేటట్లు చేస్తాను అన్నాడు వాడు. అది కష్టమైన పనే, ఏది చెయ్యి చూద్దాం అన్నాడు జమీందారు. గారడివాడు 3 గడ్డిపోచలను తన ఎడమ అరచేతిలో పెట్టుకున్నాడు. తన కుడి చేతి వేళ్లతో అటు ఇటు ఉన్న గడ్డిపోచలను నొక్కిపట్టి ఊదాడు. మధ్యనున్న గడ్డిపోచ ఎగిరిపోయింది. ఇది ఎవరు చేయలేరు అన్నాడు జమీందారు ఆంతరింగికుడొకడు. ఏది మీరు చెయ్యండి అన్నాడు గారడివాడు. జమీందారు మనిషి గారడీవాడిలాగే ఎడమ అరచేతిలో గడ్డిపోచలు ఉంచి వాటిలో రెండింటిపై కుడి చేతి వేళ్ళు నొక్కిపట్టి ఊదాడు. వెంటనే పెద్ద మెరుపు మెరిసింది. అందరూ కళ్ళు మూసుకున్నారు. వాళ్ళు మళ్ళీ కళ్ళు తెరిచి చూసేసరికి అతని ఎడమ అరిచెయ్యి ఊడి కింద పడి ఉంది. బాబుగారు, ఇంకొక విద్య చూపిస్తాను. నా చెవులు చూశారు కదా, వీటిలో ఒక్కదాన్ని మాత్రమే కదిలిస్తాను అన్నాడు గారడివాడు. అది కష్టమే, కదిలించు చూద్దాం అన్నాడు జమీందారు. వెంటనే గారడివాడు తన చేతితో తన కుడి చెవిని ఆడించాడు. ఎడమ చెయ్యి పోగొట్టుకున్నవాడికి మండిపోయింది. ఇది ఒక విద్యేనా అంటూ అతను తన కుడి చెవిని పట్టుకున్నాడు. మళ్ళీ మెరుపు మెరిసింది. ఈలోపుగా జమీందారు మనిషి చెవి ఊడి చేతిలోకి వచ్చింది. జమీందారు గారడీవాడి తెలివికి మెచ్చుకుని వాడికి మంచి బహుమతి ఇచ్చాడు.
గారడివాడు జమీందారు గారి మనిషి తాలూకు చెయ్యి చెవి మామూలుగా ఉండేలాగా చేసి తన దారిన వెళ్ళిపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. షార్ట్ స్టోరీ పై పటారం. ఒక రాజుగారికి ఒక కొడుకుండేవాడు. వాడు అస్తమానం వీధుల వెంట తిరుగుతూ బీదవాళ్లతోనూ బిచ్చగాళ్లతోనూ సఖ్యం చేస్తూ వాళ్లకు దానధర్మాలు చేస్తూ ఉండేవాడు. విందులు, వినోదాలు, నృత్యగానాలు వాడికి పట్టేవి కావు. వాడి మనసు మార్చటానికి రాజుగారు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ లాభం లేకపోయింది. చివరికి ఆయన ప్రాణం విసిగి, ఈ దరిద్రుడు నా కడుపు చెడబుట్టాడు, వీడిని తీసుకుపోయి కొరత వెయ్యండి అన్నాడు. రాజు కొడుకు తన తండ్రితో, నాకు 2 ఘడియలు వ్యవధి ఇచ్చి తరువాత అలాగే కొరత వెయ్యండి అన్నాడు. రాజు సరేనన్నాడు. రాజు కొడుకు ఎక్కడికో వెళ్ళి 3 పెట్టెలు పట్టుకొచ్చాడు. ఒకటి బంగారపుది, రెండవది వెండిది, మూడవది కొయ్యది. వీటిలో ఏది ఉత్తమమైనదో ఎవరైనా చెప్పగలరా అన్నాడు రాజు కొడుకు సభవారితో. అందరూ బంగారు పెట్టె ఉత్తమమని, వెండిది మధ్యమమని, కొయ్యది అధమమని అన్నారు. రాజు కొడుకు 3 పెట్టెలు తెరిచాడు. బంగారు పెట్టెలో తేళ్లు పాములు ఉన్నాయి. వెండి పెట్టె నిండా కంకరరాళ్లు గులకరాళ్లు ఉన్నాయి. కొయ్య పెట్టెలో మేలి రత్నాలున్నాయి. పై మెరుగులు చూసి భ్రమపడకండి, మనుషులు కూడా ఇంతే. పేదవాళ్లంతా చెడ్డవాళ్లని, సంపన్నులంతా మంచివారని అనుకోవద్దు అన్నాడు రాజు కొడుకు. రాజుగారు వాణ్ణి క్షమించి ఆదరించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ చిన్న కథ కష్టపడేవాళ్ళు అనుభవించేవాళ్ళు. చలికాలమంతా వెచ్చగా ఉండగలందులకు ఒక ఇల్లు కట్టుకుందామనే ఉద్దేశంతో ఎద్దు బయలుదేరింది. పొట్టేలు ఎదురుపడి, ఎక్కడికి పెద్దనాయనా అని అడిగింది. చలికాలం రాబోతున్నది, ఇల్లు కట్టుకుందామని పోతున్నానురా బాబు అన్నది ఎద్దు. పద నేను వస్తా అన్నది పొట్టేలు. ఆ రెండు కొంత దూరం పోయాక ఒక పంది కలిసింది. మరికొంచెం దూరం వెళ్ళాక ఒక కోడి కలిసింది. అన్నీ కలిసి వెళ్ళాయి. ఇక్కడ ఇల్లు కట్టడానికి చాలా అనువుగా ఉన్నది, కడదాం పట్టండి అన్నది ఎద్దు. నాకు ఇంటితో ఏం పని, నా ఒంటిన వెచ్చగా బొచ్చున్నదిగా అన్నది పొట్టేలు. అంతగా చలి అనిపిస్తే నేను భూమిలో సొరంగం చేసుకోగలనులే అన్నది పంది. రెక్కలు ముఖానికి అడ్డం పెట్టుకుని నిద్రపోయానంటే నాకు చలి వెయ్యదు అన్నది కోడి. అందుచేత ఎద్దు ఒంటరిగా కష్టపడి ఒక పూరి గుడిసె కట్టింది. చలికాలం వచ్చింది. పొట్టేలు, పంది, కోడి వచ్చి తలుపు తట్టాయి. కానీ ఎద్దు తలుపు తీయలేదు. తలుపు తీస్తావా, తలతో కుమ్మి పడతొయ్యనా అన్నది పొట్టేలు. నా ముట్టితో తవ్వి నీ గోడలు పడతొయ్యగలను, ఏమనుకున్నావో అన్నది పంది. నీ ఇంటి మీద కప్పిన గడ్డి యావత్తూ పీకి పెడతాను, తెలిసిందా అన్నది కోడి. విధి లేక ఎద్దు వాటిని కూడా లోపలికి రానిచ్చింది. ఎద్దు కష్టపడి కట్టిన ఇంట్లో అవి శీతాకాలం వెళ్ళబుచ్చాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. తప్పించుకుపోయిన కోడి. ఒకనాడు ఒక నక్క రహస్యంగా ఒక కాపు ఆవరణలో జొరబడి ఒక కోడిపుంజును నోట కరుచుకుని పారిపోసాగింది. ఈ సంగతి చూసి కాపు నలుగురిని కేకపెట్టాడు. అందరూ కలిసి నక్కను తరమసాగారు. ఈ లోపల కోడిపుంజు తన ప్రాణాలు కాపాడుకోవటానికి ఒక ఉపాయం ఆలోచించింది. అది నక్కతో, నక్కబావా, వాళ్ళు మూర్ఖులు, నిన్ను తరుముతున్నారే గాని ఎన్నటికీ పట్టుకోలేరు అన్నది. ఈ మాటలు విని నక్క చాలా గర్వపడింది. కోడిపుంజు మళ్ళీ ఇలా అన్నది, వాళ్ళు వెంటపడి వస్తుంటే నాకే నామోషిగా ఉన్నది. నువ్వు వెనక్కు తిరిగి మీరంతా వెళ్ళిపోండి, ఇది నా పుంజు అని చెప్పేయరాదు. నక్కకు ఈ సలహా నచ్చింది. అది తన నోట ఉన్న పుంజును విడిచిపెట్టి తనను తరుముకు వచ్చే వాళ్లతో కోడిపుంజు చెప్పినట్టే చెప్పింది. ఈ లోపల కోడిపుంజు తప్పించుకుని పారిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరొక చిన్న కథ, నిజమైన సన్యాసి. ఒకానొక దేశపు రాజుగారికి పెద్ద జబ్బు చేసింది. తను జబ్బు నుంచి బతికి బయటపడితే నగరంలోని సన్యాసులందరికీ ఒక్కొక్కరికి ఒక బంగారు నాణెం చొప్పున ధర్మం చేస్తానని ఆయన మొక్కుకున్నాడు. తరువాత కొద్ది రోజులకే ఆయనకు వ్యాధి నిమ్మళించి ఆరోగ్యం చిక్కింది. ఆయన తన సేవకుల్లో నమ్మకస్తుడైన వాణ్ణి ఒకణ్ణి పిలిచి వాడికి 5000 బంగారు నాణేలున్న సంచిని ఇచ్చి, ఒరే, నువ్వు నగరంలోకి పోయి కనపడ్డ ప్రతి సన్యాసికి ఒక్కొక్క నాణెం చొప్పున ధర్మం ఇచ్చిరా అన్నాడు. నౌకరు నగరంలో సాయంకాలం దాకా తిరిగి రాజుగారి దగ్గరకు వచ్చి బంగారు నాణాలున్న సంచిని ఆయన ముందు పెడుతూ, మహారాజా, నగరం అంతా గాలించాను, ఒక్కగానొక్క సన్యాసి అయినా కంటపడలేదు అన్నాడు. నౌకరు అన్న మాటలు వింటూనే రాజుగారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఆయన గద్దిస్తూ, ఏమిరా నీ పొగరు, ఇంత మహానగరంలో నీకు సన్యాసే కనిపించలేదా? నగరంలో 4-5 వేల సన్యాసులున్నట్లు నేను విన్నాను అన్నాడు. అందుకు నౌకరు వినయంగా, క్షమించండి మహారాజా, సన్యాసి అయినవాడు డబ్బు పుచ్చుకోడు, డబ్బు పుచ్చుకునేవాడు సన్యాసి కాడు అన్నాడు. కథ సమాప్తం. షార్ట్ స్టోరీ వేటకుక్క ఊరకుక్కలు. ఒక గొర్రెల కాపరి దగ్గర మంచి వేటకుక్క ఒకటి ఉండేది. అది యజమానితో పాటు అడవిలో గొర్రెల మంద వెంట కాపలా తిరుగుతూ ఉండేది. గొర్రెల కాపరి భార్య గ్రామాన్నించి భర్తకు అన్నం తెచ్చినప్పుడల్లా వేటకుక్కను చూసి అసహ్యించుకుంటూ, దీనికి రోజు మనిషికి సరిపడేంత తిండి కావాలి, దీన్ని తరిమేసి 4 ఊరకుక్కల్ని తెచ్చుకుంటే సరిపోదా, అవి గుప్పెడు మెతుకులతో తృప్తిపడి మందకు నాలుగు వైపులా కావలి పడుకుంటాయి అంటూ ఉండేది. ఇలా భార్య కొన్నాళ్ళు పోరు పెట్టగా పెట్టగా గొర్రెల కాపరి విసిగిపోయి వేటకుక్కను తరిమేసి 4 ఊరకుక్కలను మందకు కాపలా ఉండేందుకు తెచ్చుకున్నాడు. భార్య సంతోషించింది. ఊరకుక్కలు కూడా మందకు నాలుగు దిక్కులా కాపలా ఉంటూ చీమ చిటుక్కుమంటే చాలు పెద్దగా మురుగుతూ ఉండేది. ఒకనాటి రాత్రి గొర్రెల కాపరి గాఢనిద్రలో ఉండగా ఒక తోడేలు గొర్రెల మందకేసి వచ్చింది. తోడేలును చూస్తూనే 4 ఊర కుక్కలు తోకలు ముడుచుకుని గ్రామంకేసి ఉడాయించాయి. తోడేలు స్వేచ్ఛగా మందలో జొరబడి గొర్రెలను చంపి తిని తన దారిన వెళ్ళిపోయింది. కథ సమాప్తం.
షార్ట్ స్టోరీస్ చెడ్డ స్వభావం. ఒక తేలు ప్రవాహాన్ని దాటవలసి వచ్చింది. అది ఒక తాబేలుతో, బాబు, నన్ను ఎలాగైనా అవతలి ఒడ్డుకు చేర్చు అన్నది. నా వీపు మీద ఎక్కించుకుని అలాగే చేర్చుదును, కానీ మధ్యలో నువ్వు నన్ను కుట్టినట్టయితే నేను మునిగిపోతాను అన్నది తాబేలు. నాకాపాటి జ్ఞానం లేదనుకున్నావా? నువ్వు మునిగితే నేను మాత్రం మునగనా అన్నది తేలు. ఈ మాట నచ్చి తాబేలు తేలును తన వీపున ఎక్కించుకుని ప్రవాహానికి అడ్డంగా ఈదసాగింది. కానీ మధ్యదారిలో తేలు తాబేలును కుట్టనే కుట్టింది. తాబేలు మునిగిపోతూ, నీ జ్ఞానం ఏమయ్యింది? నన్ను కుట్టావు కదా, ఇద్దరము మునిగిపోమా అన్నది ఆశ్చర్యంతో. అన్నా, నా జ్ఞానంలో లోపం ఏమీ లేదు, కానీ నా స్వభావం చాలా చెడ్డది. దాన్ని మార్చుకోలేక నిన్ను కుట్టాను. ఏం చేస్తాం అన్నది తేలు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.